కేరళ తీరంలో కార్గో నౌకలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సింగపూర్కు చెందిన ఎంవి వాన్ హాయ్ నౌకలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. సముద్రంలో ఇరవై కంటైనర్లు పడిపోయాయి. నౌకలో అప్పటికే నలభై మంది సిబ్బంది ఉన్నారు. సహాయక చర్యలు చేపట్టారు నేవీ, కోస్ట్ గార్డ్ సిబ్బంది. కేరళలోని బేపోర్ తీరంలో సింగపూర్కు చెందిన వాణిజ్య నౌకలో మంటలు చెలరేగాయి. మంటలు చెలరేగగానే నౌకలోని పద్దెనిమిది మంది సిబ్బంది సముద్రంలోకి దూకేశారు. ముంబైకి వెళ్తున్న సమయంలో నౌకలో ఈ ప్రమాదం జరిగింది. సింగపూర్కి చెందిన ఎంవి వాన్ హాయ్ నౌకలో మంటలు చెలరేగిన సమయంలో నలభై మంది సిబ్బంది ఉన్నారు. ప్రమాదం జరిగిన నౌకలో ఆరు వందల యాభై కంటైనర్లుండగా ఇరవై కంటైనర్లు సముద్రంలో పడిపోయాయి. మంటలను ఆర్పడానికి నేవీతో పాటు కోస్ట్ గార్డ్ సహాయక చర్యలు చేపట్టాయి. ఐఎన్ఎస్ సూరత్ నౌక కూడా సహాయక చర్యల్లో పాల్గొంటోంది. ఐదు కోస్ట్ గార్డ్ షిప్లను కూడా సహాయక చర్యల కోసం ఉపయోగిస్తున్నారు. కోస్ట్ గార్డ్ హెలికాప్టర్ ని కూడా రంగంలోకి దింపారు. నౌకలో భారీ పేలుడుతో మంటలు చెలరేగినట్లు అధికారులు వెల్లడించారు.